జమ్మలమడుగు ఎమ్మెల్యే శ్రీ ఆదినారాయణ రెడ్డి గారు జాతీయ స్థాయిలో జరిగే సివిల్ పోటీ పరీక్షల్లో జమ్మలమడుగు గ్రామీణ విద్యార్థులు సత్తా చాటాలనే ఉద్దేశంతో ఆయన ఉచిత సివిల్ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని సంస్కృతి స్వచ్ఛంద సంస్థ సహకారంతో ఢిల్లీకి చెందిన ప్రముఖ IAS study circle chairman doctor Lakshmaiah గారిని సంప్రదించి జమ్మలమడుగు జూనియర్ కాలేజీ నందు ఈ ఉచిత శిక్షణ కార్యక్రమానికి సంబంధించినటువంటి అర్హత పరీక్షను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అర్హత పరీక్షలో 15 మంది విద్యార్థులు ఉచిత సివిల్ శిక్షణకు ఎంపిక కావడం విశేషం. వీరికి 2 సంవత్సరాల పాటు వసతులతో కూడినటువంటి ఉచిత శిక్షణను అందించేందుకు కృషి చేస్తామని సంస్థ చైర్మన్ లక్ష్మయ్య గారు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంత దూరం తీసుకురావడానికి కారణమైనటువంటి జమ్మలమడుగు ఎమ్మెల్యే గారిని అభినందనలు తెలియజేస్తూ
అమ్మాయిని లక్ష్మయ్య ఐఏఎస్ స్టడీ సర్కిల్కి పంపించడం జరిగింది. దానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారు ఆయన విషయం చెప్తే కర్త కర్మ క్రియ అన్నీ నడిపించినటువంటి వ్యక్తులు ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారు, మా షేక్ షావలి, వీళ్ళందరూ చేయటం జరిగింది. అట్లనే ఆ తదనంతర కాలం.